అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చేసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. తను వచ్చినా కూడా మీ వ్యాపారం పైననే మీకు మీ యొక్క దృష్టిని కేంద్రీకరించాలి. సిబ్బంది ఉద్యోగుల పనిలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులు ఏ చట్టవిరుద్ధమైనటువంటి పనిపై కూడా మీరు ఆసక్తి కలిగి ఉండకూడదు. లేకపోతే మాత్రం సమస్యలు చిక్కుకుంటారు. ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి ఈరోజు మీకున్న ఆటంకాలు అయితే ఈరోజు తూరించ దుల తొలగించబడతాయి. మరి ఆరోగ్య విషయాల్లో తలనొప్పి, మానసిక అలసట వంటి స్థితులు అయితే ఉంటాయి. ప్రస్తుతానికి తుది ఫలితాల గురించి చింతించకండి. మీ సామర్థ్యాన్ని, పెద్దల లక్ష్యాలను గౌరవించండి. కొత్త వ్యక్తులతో మీ కార్యాచరణను ఉంచండి. ఇక ఈరోజు తక్కువ నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఉండకండి, అది మంచిది కాదు. నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి దగ్గర ఉంటే మీకు కూడా నెగిటివిటీ అనేది రావడం ప్రారంభమవుతుంది. పాజిటివిటీగా ఆలోచించండి, పనులు జరిగిపోతాయి, ఒత్తిడి తొలగిపోతుంది. ఇంకా మా ఈరోజు మహిళల్లో ఉన్నటువంటి మరి మానసిక శాంతి తొలగించటానికి మరి ఈరోజు గాయత్రి చాలీసా పఠించాలి లేదా విన వినడం లాంటివి చేయటం వల్ల మేలు కలుగుతుంది వారికి. పిల్లల్లో ఉన్నటువంటి అనుకూలతలు తొలగించడానికి మహాగణపతి మూల మంత్రం స్తుతించాలి. వివాదాస్పద కేసుల నుండి బయటకు రావడానికి మరి ఈరోజు దత్తాత్రేయ స్తోత్రాలను పఠించాలి. ఆస్తి వివాదాలలో ఉన్నటువంటి ఉద్రిక్తత తొలగించుకోవటానికి మా కనకదుర్గా మాత స్తోత్రాలను పఠించాలి. ఈరోజు డబ్బు రాక ఉంటుంది, కానీ కాస్త తొందరగా కాకుండా కాస్త ఆలస్యం అవుతుంది. తొందరపాటు నిర్ణయాలు మాత్రం మానుకోవాలి. కుటుంబ సభ్యుల వివాహ సంభాషణ గురించి ఈరోజు మాట్లాడతారు. ఇంట్లో బంధువుల రాక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఎలాంటి సంభాషణలు ఆలోచించకుండా మీరు ముందడుగు వేయకండి. లక్కీ సంఖ్య యాభై మూడు, లక్కీ కలర్ పగడపు. పరిహారంలో మహావిష్ణు ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.